ఏలూరు జిల్లా దెందులూరు మండలం పోతునూరు గ్రామంలో P4 కార్యక్రమం ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రతిష్టాత్మకంగా P4 కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కొమ్మినేని పట్టాభిరామ్ పాల్గొన్నారు. సభలో ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ, కొమ్మినేని కుటుంబం దాతృహృదయముతో గ్రామ అభివృద్ధికి సహాయపడుతున్నదని, హాస్పిటల్ భవన నిర్మాణం, మెటీరియల్, విద్యార్థుల సైకిల్ షెడ్యూళ్లు అందించడం వంటి కార్యక్రమాలను అభినందించారు.
గురుర్బ్రహ్మ గురువిష్ణుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిజ్ఞానాం దక్షిణామూర్తయే నమః.
పిహెచ్సి నిర్మాణం వెనుక మా నాయనమ్మ గారి కృషి కూడా చాలా ఉంది. ఆ రోజున ప్రభుత్వ సహకారంతో ఈ పిహెచ్సి ఏర్పడినప్పటికీ ఆవిడ ఆ రోజున ఉత్తరాల ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఆ రోజున మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఉత్తరాల ద్వారా అనేక నిధుల్ని గ్రామానికి తీసుకురావటం, ఆవిడ పెద్ద వయసులో కూడా నడిచొచ్చి ఈ హాస్పిటల్ బిల్డింగ్ దగ్గర కూర్చుని ఆవిడ దగ్గరుండి ఈ హాస్పిటల్ నిర్మాణ పనులను పర్యవేక్షించడం. ఆ రోజున మేము అనేవాళ్ళం, అంత దూరం నుంచి నడిచి రావాలా ఇక్కడికి అని చెప్పి. అయినా కూడా వినేవారు కాదు. ఊరికి ఉపయోగపడాలి, ఊరికి అవసరం ఇది పిహెచ్సి ఆరోగ్య కేంద్రం కావాలి, మనం వెళ్ళి అక్కడ కూర్చుంటే పనులు త్వరగా చేస్తారని ఆవిడ పెద్ద వయసులో మా ఇంటి దగ్గర నుంచి నడిచి ఇక్కడికి వచ్చి కూర్చుని ఆ పనులన్నీ కూడా పర్యవేక్షించేవాళ్ళు. అంటే ఆ రకంగా ప్రతినిత్యం మా కుటుంబం మొత్తం కూడా ఈ ఊరు అభివృద్ధి కోసం, ఊరు మంచి కోసం పాటుపడినటువంటి కుటుంబం. మరి నెక్స్ట్ జనరేషన్గా నేను, నా తమ్ముడు సిద్ధు కానీ, మా కజిన్స్ మేమందరం కూడా ఎప్పటికీ కూడా మా వంతు సహాయకారంగా ఏదున్నా కూడా.